సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చునని వ్రాయబడి ఉంది. In English, but when you give to the needy, do not let your left hand know what your right hand is doing, so that your giving may be in secret, and your Father who is in secret will reward you అని వ్రాయబడి ఉంది. ప్రియమైనటువంటి సహోదరులారా, మనము ధర్మం చేసేటప్పుడు మనము ఆ, ఒక చేతికి తెలియకుండా మరొక చేతితో మనం సహాయం చేయవలసిందిగా ఆ, దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఆ విధంగా మనము లోకములో ఉందుము గాక. ఆమేన్.